మంగళమని మంగళమని మంగళమనరే క్రోధినామ సంవత్సర శుభవేళకు మంగళమని మంగళమని మంగళమనరే మాఘమాసమందు శుక్లపక్ష తదియకు మంగళమని మంగళమని మంగళమనరే రామక్క సోమయ్యల ముద్దు బిడ్డకి మంగళమని మంగళమని మంగళమనరే వేముల వంశస్థుడైన పెద్ద కొడుకుకి మంగళమని మంగళమని మంగళమనరే రామదూత నామ శ్రీ ఆంజనేయునికి మంగళమని మంగళమని మంగళమనరే దివ్యమంగళ రూపుమా పితృదేవునికి మంగళమని మంగళమని మంగళమనరే సకల గుణ సంపన్నుడు సాధు జీవికి మంగళమని మంగళమని మంగళమనరే సంఘ సేవ పరాయణుడు సత్యవాదికి మంగళమని మంగళమని మంగళమనరే తన బిడ్డలే ప్రాణమైన ధన్యజీవికి మంగళమని మంగళమని మంగళమనరే మా నలుగురు బిడ్డల కంటి వెలుగుకి మంగళమని మంగళమని మంగళమనరే శ్రమ జీవన వేదముగా సాగు మనిషికి మంగళమని మంగళమని మంగళమనరే శత్రువు జాడెరుగనట్టి చక్కనోడికి మంగళమని మంగళమని మంగళమనరే ఎల్ల జనుల మేలు కోరు చల్లనోడికి మంగళమని మంగళమని మంగళమనరే తన బిడ్డలు నలుగురము తరించగా మంగళమని మంగళమని మంగళమనరే మనమళ్ళు మనమరాళ్ళు మరులు గొలుపగా మంగళమని మంగళమని మంగళమనరే ముక్కోటి దేవతలు చల్లగా చూడా మంగళమని మంగళమని మంగళమనరే మిత్ర బంధువర్గమందు చుక్కలరేడా మంగళమని మంగళమని మంగళమనరే. ఇలలోన ఇల్లంద ఉల్లము మురియా. మంగళమని మంగళమని మంగళమనరే. ఇలవేల్పుగ రాజేశుడు నిండు కృపను గురియా. మంగళమని మంగళమని మంగళమనరే. 84 ఏండ్ల ఈ పండుగకి మంగళమని మంగళమని మంగళమనరే. నిండుగా నూరేళ్లు తాను బ్రతకడానికి మంగళమని మంగళమని మంగళమనరే. మకుటములేనట్టి ఈ మహారాజుకి మంగళమని మంగళమని మంగళమనరే. మళ్ళీ మళ్ళీ రావాలని ఈ రోజుకి మంగళమని మంగళమని మంగళమనరే. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం నమో ఆంజనేయాయ నమః. ఓం నమో ఆంజనేయాయ నమః.